Nellore జిల్లా నేలటూరు జెన్కో థర్మల్ పవర్ ప్రాజెక్టులో హోపర్స్ కూలిపోయింది. దీంతో విద్యుత్ ఉత్పత్తి ఆగిపోయింది. ఏడాది కాలంలో ఇలాంటి సాంకేతిక సమస్య తలెత్తడం ఇది రెండోసారి. ఒకవైపు కాన్వేయర్ బెల్టులు తెగిపోవడం, మరోవైపు కోల్ సరఫరాలో ఇబ్బందులు, ఇంకొక వైపు హోపర్స్ కూలిపోతూ ఉన్నప్పటికీ జెన్కో ఉన్నతాధికారులు కనీసం స్పందించడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వరుసగా ఏడాది కాలంలో రెండుసార్లు సాంకేతిక సమస్యలు తలెత్తినప్పటికీ దానిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టకపోవడంతో హోపర్స్ కూలినట్లు తెలుస్తోంది. దీంతో మరోసారి ఏపీలో విద్యుత్ కష్టాలు తప్పవు అన్న భావన వ్యక్తమవుతోంది. గత కొంతకాలంగా థర్మల్ ప్లాంట్లో పదే పదే సాంకేతిక సమస్యలు తలెత్తడం వల్ల జెన్కోకు రాష్ట్ర ప్రభుత్వానికి భారీ నష్టం వాటిల్లుతోందని స్థానికులు చెబుతున్నారు. నెల్లూరు జిల్లా నేలటూరు జెన్కో థర్మల్ పవర్ ప్రాజెక్టులో హోపర్స్ కూలిపోయింది. దీంతో విద్యుత్ ఉత్పత్తి ఆగిపోయింది. ఏడాది కాలంలో ఇలాంటి సాంకేతిక సమస్య తలెత్తడం ఇది రెండోసారి. ఒకవైపు కాన్వేయర్ బెల్టులు తెగిపోవడం, మరోవైపు కోల్ సరఫరాలో ఇబ్బందులు, ఇంకొక వైపు హోపర్స్ కూలిపోతూ ఉన్నప్పటికీ జెన్కో ఉన్నతాధికారులు కనీసం స్పందించడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వరుసగా ఏడాది కాలంలో రెండుసార్లు సాంకేతిక సమస్యలు తలెత్తినప్పటికీ దానిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టకపోవడంతో హోపర్స్ కూలినట్లు తెలుస్తోంది. దీంతో మరోసారి ఏపీలో విద్యుత్ కష్టాలు తప్పవు అన్న భావన వ్యక్తమవుతోంది. గత కొంతకాలంగా థర్మల్ ప్లాంట్లో పదే పదే సాంకేతిక సమస్యలు తలెత్తడం వల్ల జెన్కోకు రాష్ట్ర ప్రభుత్వానికి భారీ నష్టం వాటిల్లుతోందని స్థానికులు చెబుతున్నారు. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరసింహులు సిద్ధంగా ఉన్నారు. నరసింహులు, చెప్పండి, ఎలా జరిగింది?
ఇలా ఇవాళ ఉదయం నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దామోదరం సంజీవయ్య థర్మల్ పవర్ ప్రాజెక్టు సంబంధించిన హోపర్స్ కూలిపోయినాయని ఇక్కడ ఉన్నటువంటి సాంకేతిక సిబ్బంది ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే రెండు పవర్ స్టేషన్లు పనిచేస్తున్నాయి. మరో పవర్ స్టేషన్ రెడీగా ఉన్నది సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో వరుసగా ఇలాంటి సాంకేతికపరమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా దీని నిర్వహణలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, నిర్వహణ వైఫల్యాలు కూడా స్పష్టంగా ఉన్నాయని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి కొందరు అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్ కానీ మరికొందరు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం రాష్ట్రానికి వెలుగులు నింపడంలో ప్రధాన భూమిక వహిస్తున్నటువంటి ఈ థర్మల్ పవర్ ప్రాజెక్టు ఇటీవల అనేకమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి కారణం ప్రధానంగా గతంలో కన్వేయర్ బెల్ట్ తెగిపోతే దాదాపు 2 నెలల పాటు దాన్ని సరిచేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే పవర్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కోల్ సకాలంలో అందుబాటులో లేకపోవడం, అలాగే నిల్వలు సరిగా లేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. తాజాగా ఊపర్ కూలిపోవడంతో ఇవాళ మరోసారి కూడా పవర్ జనరేషన్ కూడా ఇబ్బందులు ఎదురైనాయి. ఇలా వరుసగా ప్రధానమైనటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కన్జంప్షన్ సమయంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తడం వల్ల రాష్ట్రంలో పదే పదే కొంత విద్యుత్తుకి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనిపైన ఉన్నతాధికారులు పలుమార్లు ఇక్కడ పర్యవేక్షణ పరిశీలన చేసినప్పటికీ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేటటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితిని బట్టి తెలుస్తుంది. శిలా.
Right, thank you Narasimhulu.